సమీర్. రెస్లింగ్ నాకు బుర్ర తిరిగిపోయింది, కింద పడిపోయాను అనమాట.
ఆ, తన సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. అండ్ ఈ ప్రోగ్రామ్కి, ఈ ప్రోగ్రామే కాదు, ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగిన మిస్ నెల్లూరు శ్రీమతి
ఏం వేసినా సెట్ అయిపోతుంది. లైక్ మన క్లాతింగ్ అనేది it doesn't matter, that is the importance of body.
So you give first preference to your body.
Yeah yeah
Fine. So your question is like, how do you make time for you?
ప్రతి ఒక్కరికి బిజీ షెడ్యూల్ అనేది ఉంటుంది. ఎగ్జాంపుల్, నా జిమ్ షెడ్యూల్కి అయితే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది, but I will try to take two hours for my gym.
ఎవరో కానీ ఇప్పుడు వచ్చే అతను అన్ని కెమెరాలు వచ్చిన తర్వాత last.
One year I got office రమ్మన్నారు, చెన్నైకి వెళ్ళాను. అప్పుడప్పుడు మొలకలు వస్తున్నాయి, ఆశలు చిగురిస్తున్నాయి. అంతలోనే మళ్ళీ దేవుడు వెంకటేశ్వర నచ్చలేదేమో, మళ్ళీ పిలిచేశాడు తిరిగి నన్ను తిరుపతికి రమ్మనేసి ఫుల్ టైం వర్క్ ఇచ్చేసి.
నెల్లూరు చేస్తానంటే కొంత డౌట్ వచ్చింది. కానీ ఇప్పుడు చూస్తే మేము చేసిన ప్రోగ్రామ్స్ కంటే బాగా చేశారు రమణి గారు. మేము చేసిన మిస్ నెల్లూరు కానీ, మిస్సెస్ నెల్లూరు కానీ, సత్యభామ కానీ, ఈ ప్రోగ్రామ్స్ అన్నిటికంటే కూడా చాలా చక్కగా అరేంజ్ చేశారు. దానికి జడ్జిలుగా జస్వంత్ గారు, భరత్ గారు, అడ్వకేట్ ప్రసన్న గారు, శ్రీదేవి గారు రావటం నాకు జడ్జిమెంటు చాలా బాగా నచ్చింది. నెల్లూరులో అమ్మాయిలే కాకుండా అబ్బాయిలు కూడా అందంగా ఉంటారని నాకు ఇప్పుడే తెలిసింది. ఎంత చక్కగా ఉంటారంటే అబ్బాయిలు సినిమాలో ఏం పనికి వస్తారు నాకు అర్థం కాదు. ఎంతసేపు ఆ సినిమా అల్లు అర్జున్, కానీ మనోళ్ళు అంతకంటే మించి అందంగా ఉన్నారు, చాలా చక్కగా ఉన్నారు. ఇంతమంది అందగాళ్ళు ఉన్నారు నాకు తెలియదు. టోటల్గా వారిని నేను అభినందిస్తున్నాను. ఒక్కొక్కరు నడుకు వాక్ చేస్తున్నా, మాట్లాడుతున్నా, వాళ్ళ తండ్రి అభిప్రాయాలు చెప్తున్నా, వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళ ఫ్యూచర్ చెప్తున్నా నాకు ఆశ్చర్యకరం ఉంది. ఆ అబ్బాయి ఎయిటీన్ ఇయర్స్ అన్నాడు. ఎంత బాగా ఫ్యూచర్ గురించి చెప్పాడంటే ఇలాంటి వాళ్ళు నెల్లూరులో అన్నా అని చెప్పేసి మనం ఇంకా గర్వపడాలి. మా ఉద్దేశం ఏంటంటే మేము ఎందుకు ఈ కార్యక్రమాన్ని ప్రోగ్రామ్స్ ఎందుకు చేస్తున్నామంటే, ఒకప్పుడు సినిమాలలో ఎక్కడెక్కడో హీరోలు హీరోయిన్లు వచ్చేవాళ్ళు, మన తెలుగు వారు ఎందుకు రాకూడదు అనే ఉద్దేశంతోనే ఈ మిస్ నెల్లూరు, మిస్సెస్ నెల్లూరు చేయటం కూడా కార్యక్రమం. ఈ మిస్టర్ నెల్లూరు కూడా సెలెక్ట్ అయిన వాళ్ళకి సినిమాలో అవకాశం తప్పకుండా ఇస్తాము. సినిమాలో అవకాశం ఇవ్వాలని చెప్పి తెలుగు వారు తెలుగు సినిమాలు నటించాలి, ఆంధ్రాలో షూటింగ్ జరగాలి. ఈరోజు నెల్లూరులో ఇరవై సినిమా షూట్లు జరుగుతున్నాయి. ఈరోజు నెల్లూరు ఒక సినిమా హబ్గా తయారైంది. దాంట్లో మేము సెలెక్ట్ చేసిన అమ్మాయిలు, మేము సెలెక్ట్ చేసిన అబ్బాయిలు నటిస్తున్నారు.
ఇది ఒక గర్వంగా చెప్పుకోవచ్చు. ఇది చాలా ఫ్యూచర్లో భవిష్యత్తు, వాళ్ళ భవిష్యత్తు ఇంకా ఆంధ్రాలో షూటింగ్ జరగాలి, ఆంధ్రాలో నటించాలి, తెలుగులో నటించాలి. చిన్న సినిమాలన్నీ ప్రజలు ఆదరిస్తారు. ఇప్పుడు ఆర్టిస్టులు కావాలి కాబట్టి ఇళ్లలో కూర్చొని మీరేదో జాబ్ చేసుకోకుండా ఒక మనిషి పుడితే ఒక ఏదో సాధించాలి, ఆ సాధించేది గోల్. ఇవన్నీ ఒక బేసు. తప్పకుండా మేము సెలెక్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా మంచి భవిష్యత్తు ఉంది. రవళి గారికి మరొకసారి అభినందిస్తూ ఇంతమంది ఒక వేదిక చేసుకొచ్చినందుకు చేసుకుంటూ.
బిగ్ బాస్ జెస్సీని. సో ఆఫ్టర్ లాంగ్ టైం నెల్లూరుకి వస్తున్నాను. Because of AJ events వాళ్ళు మిస్టర్ నెల్లూరు నుంచి ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు. ఫ్యాషన్ గురించి ఫస్ట్ టైం ఒక మెన్స్ని ఎంకరేజ్ చేస్తూ, ఇంతవరకు మిస్ నెల్లూరు నుంచి చాలా ఈవెంట్స్ జరిగాయంట. సో ఫస్ట్ టైం మెన్స్కి ఎక్స్క్లూజివ్ అబ్బాయిల కోసమే ఇది ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు, వాళ్ళ టాలెంట్ బయట తీసుకురావడానికి. సో నీ ఆ ఈవెంట్లో పార్ట్ అవడానికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అట్ the same time చాలా మంది టాలెంటెడ్ ఉన్నారు నెల్లూరులో కూడా. సో ఇక్కడ నుంచే చిన్న చిన్న స్టెప్స్ నుంచి మిస్టర్ నెల్లూరు నుంచి మిస్టర్ ఏపీ అలా ఒక్కొక్క స్టెప్ నుంచి వస్తూ చాలా వాళ్ళ డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. అట్ the same time నెల్లూరులో కూడా చాలా మంచి మోడల్స్ ఉన్నారు. నా నేను షాక్ అయ్యాను ఫస్ట్ టైం చూడడం వల్ల. ఎందుకంటే నేను అనుకోలేదు నెల్లూరులో ఇంత మంచి టాలెంటెడ్ పీపుల్స్ ఉన్నారని చెప్పి, గుడ్ లుకింగ్ పీపుల్ ఉన్నారని చెప్పి, that in మెయిల్స్లో. సో డెఫినెట్గా ఫ్యూచర్లో మోడలింగ్ అనేది వీళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తే డెఫినెట్గా వీళ్ళ నుంచి ఒక మంచి బెస్ట్ మోడల్ ఇండియాకి వెళ్తారని చెప్పి నేను నమ్ముతున్నాను. Thank you, thanks. ఇది సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం ఒకసారి చదువుకుంటున్న రోజుల్లో వచ్చాను. సో ఇది సెకండ్ టైం వచ్చాను. బట్ నేను నెల్లూరులో నాకు ఏం ప్లేసెస్ తెలియవు, మీరు అది చెప్తే వెళ్తాను అక్కడికి.
మామూలుగా ఎయిటీన్ టు ట్వంటీ ఎయిట్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ మైట్ బీ వీళ్ళు యంగ్స్టర్స్ కోసం ఎంకరేజ్ చేద్దాం అనుకుంటున్నారు. అంటే మిస్టర్ అనే ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాంపిటీషన్ చూస్తే ఫ్యాషన్ వరల్డ్లో మిస్ అని ఉంటుంది, మిస్ నెల్లూరు లేకపోతే మిస్ ఏపీ, మిస్ తెలంగాణ అని ఉంటాయి కదా. సో ఇలా ఏంటంటే వీళ్ళు అన్మ్యారీడ్ వాళ్ళకి, మ్యారీడ్కి వచ్చేసరికి మిస్సెస్ అయిపోతాయి మళ్ళీ. సో ఇలా ఆ కేటగిరీలో చూసుకుంటే వీళ్ళు పెట్టుకున్న category eighteen to twenty eight అనేది డెఫినెట్గా ఆ ఏజ్ గ్రూప్లో మ్యారేజ్ అవ్వవు, అబ్బాయిలు తక్కువ మంది అవుతాయి మ్యారేజెస్. సో ఆ కేటగిరీలో చూసుకుంటే కరెక్ట్గా తీసుకున్నాను decision, it's right decision actually. వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఉంది ఈ ఈవెంట్స్ వాళ్ళకి. ఖచ్చితంగా అన్మ్యారీడ్ పీపుల్నే ఇలాంటి ఈవెంట్స్లో రమ్మని చెప్తాను నేనైతే. అవును, యాక్చువల్లీ నేను అనుకోలేదు. అంటే మేల్ మోడల్స్లో ఇంత గుడ్ లుకింగ్, వాళ్ళ ఫ్యాషన్ నాలెడ్జ్ గురించి తెలుసు. చాలా మంది డ్రెస్సింగ్ స్టైల్స్ చాలా బాగున్నాయి, వాక్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ టైం వాక్ చేస్తున్నాను, నేను చాలా షాక్ అయ్యాను. చాలా మంది చాలా చాలా గ్రేస్ఫుల్గా వాక్ చేస్తున్నారు, చాలా బాగుంది. ఇంకా నేనే ఇంప్రెస్ అయ్యి మార్క్స్ ఒక టెన్ బై టెన్ కూడా ఇచ్చాను ఒకరికి. సో చాలా మంచి మోడల్స్ ఉన్నారు నెల్లూరులో. ఒక ప్రాపర్గా మంచి ఇంకా ఈవెంట్స్ రెగ్యులర్ కండక్ట్ చేస్తే వీళ్ళ నుంచి బెస్ట్ కూడా వస్తారు మళ్ళీ ఫ్యూచర్లో. అది.
పేరు భరత్ ఖాన్. ఆ, నేను యాక్టర్ని. నా movie last month nineteenth release అయింది.
హ్మ్, నేను నెల్లూరులో పుట్టి పెరిగాను. బట్ ఈ ఈవెంట్ ఇలా ప్లాన్ చేసి ఆ మోడలింగ్ అనేది నెల్లూరు వరకు కూడా వచ్చింది అంటే నాకు మంచిగా అనిపించింది. అండ్ ఇక్కడికి వచ్చాక పార్టిసిపెంట్స్ తక్కువ ఉంటారు అనుకుంటే చాలా మంది పార్టిసిపెంట్స్ వచ్చారు. అండ్ బ్లైండ్గా రాలేదు, వాళ్ళకి నిజంగా ఫ్యాషన్ గురించి ఐడియా ఉంది, ఇలాంటి ఈవెంట్స్ అనే దాని గురించి ఒక అవగాహనతో వచ్చారు. అండ్ వాళ్ళ ఫ్యూచర్లో నిజంగా ఒకవేళ పై స్టేజ్కి వెళ్తే ఇది ఒక ఫస్ట్ స్టెప్ లాగా డెఫినెట్గా యూజ్ అవుతుంది. అంటే వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ప్రొఫెషనల్గా పెద్ద మిస్టర్ ఇండియా ఇవన్నీ జరిగేటప్పుడు ఇలాంటివి వాళ్ళు అటెంప్ట్ చేస్తే వాళ్ళకి ఒక నాలెడ్జ్ వస్తుంది, అసలు ఎలా జరుగుతుంది ఏంటి అని. అలా ఇవాళ మాకు కనిపించింది ఏంటంటే ఆ, ఏదో సరదాగా ఊరికే చేసామంటే చేసామన్నట్టు కాకుండా ఆల్రెడీ వాళ్ళు ఇంతకు ముందు కొంచెం తెలుసుకొని పార్టిసిపేట్ చేసి మళ్ళీ ఇక్కడ కూడా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ ఒక నెల్లూరు అబ్బాయిగా నాకు చాలా మంచిగా అనిపించింది.
Thank you.
ఇవాళ ఇక్కడ మిస్టర్ నెల్లూరు సీజన్ వన్ అనే program grand auditions round complete అయింది. ఆడిషన్స్ రౌండ్ లాగా లేదు, ఇదైతే గ్రాండ్ ఫినాలే లాగా జరిగింది. చాలా మంది almost twenty six contestants participate చేశారు. ఒకళ్ళు మించి ఒకళ్ళు. ఇంకా టాలెంట్ రౌండ్ అనేది పెండింగ్ ఉంది. సో ఇంట్రడక్షన్ రౌండ్ అయితే చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. చాలా అంటే చాలా స్టూడెంట్ ఎవరైతే వచ్చారో పార్టిసిపెంట్, హిడెన్ టాలెంట్ ఉంది వాళ్ళలో. యాక్చువల్గా శ్రీమతి నెల్లూరు కావచ్చు, మిస్ నెల్లూరు, ఇలాంటివంతా ఫీమేల్స్కి చాలా ఈజీ ఇలాంటి టాలెంట్ రౌండ్లో సక్సెస్ అవ్వటం with their costumes, properties or whatever. కానీ బాయ్స్కి అనేది చాలా కష్టం. సో వాళ్ళకుండే ఆయుధం జస్ట్ డ్రెస్ అండ్ షూస్, అలాంటి చాలా సెలెక్టెడ్. సో దాంట్లోనే వాళ్ళు ఒక వాకింగ్ స్టైల్ కావచ్చు, క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చే విధానం కావచ్చు, అలా చాలా బాగా జరిగింది. ఇది ఆడిషన్స్ మాత్రమే. వీళ్ళే గ్రాండ్ ఫినాలే ఎవరైతే కొంచెం ఇదిగా ఫీల్ అయ్యారో వాళ్ళలో కాన్ఫిడెన్స్ ఫుల్ పెరుగుతుంది. సో ఇంత మంచి ఈవెంట్ ఇంత సక్సెస్గా జరగాలంటే ప్రాపర్ హార్డ్ వర్క్ ఉంటుంది, దీని వెనక ప్రాపర్ టీమ్ వర్క్ ఉంటుంది. ఆర్జే ఏజే ఈవెంట్స్ అనేది ఆ, రవ్లీ గారి ఆధ్వర్యంలో చాలా పర్ఫెక్ట్గా మన ప్రెస్ మీట్ దగ్గర నుంచి వాళ్ళ ఆడిషన్స్ వరకు పిన్ టు పిన్ చాలా పర్ఫెక్ట్గా సక్సెస్ఫుల్గా చేసినందుకు my heartful congratulations to the events and management and all the best to Ravali.
సిటీస్కే పరిమితమైన ఇలాంటి బ్యూటీ కాంటెస్ట్ని నెల్లూరుకు కూడా ఇంట్రొడ్యూస్ చేశారు. సో నెల్లూరులో కూడా చాలా టాలెంట్ ఉంది.
వెళ్ళిపోతున్నాం ఏ?
మేము ఫస్ట్ వచ్చినప్పుడు ఆ, ఎలాగో అనుకున్నాము, కానీ వచ్చాక మాత్రం మాకు చాలా పెద్ద సర్ప్రైజ్ అనే చెప్పాలి. చాలా మంది టాలెంటెడ్ పీపుల్ ఇక్కడ ఉన్నారు. ఇలాంటి కాంపిటీషన్స్ మరికొన్ని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.